దివ్యాంగులపై IAS అధికారిణి స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలను తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ఆచార్య కోదండరాం ఖండించారు. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమన్న కోదండరాం వైకల్యం పేరిట వారి హక్కులను హరించడం సరైంది కాదని హితవు పలికారు. వైకల్యం కలిగిన వారు సకలాంగుల కంటే ఎంతో ఉన్నత శిఖరాలను అధిరోహించారని గుర్తు చేశారు. చట్టాలను అమలు చేయాల్సిన IAS అధికారిని వైకల్యాన్ని కించపరచడం సమంజసం కాదని కోదండరాం సూచించారు.
చట్టాన్ని అమలు చేయవలసిన స్థానంలో ఉన్న ఒక అధికారి ఈ రకంగా మాట్లాడటాన్ని తప్పుపడుతున్నాం, ఖండిస్తున్నాం. వారి వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోగా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేయటం అయితే చాలా శోచనీయమైన విషయం. మొత్తం నాగరిక సమాజం ఇట్లాంటి వ్యాఖ్యలను ఖండించాలని, వాళ్ళ ప్రభుత్వం కూడా తగు చర్యలు తీసుకుని భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు రాకుండా జాగ్రత్త పడాలని కూడా ఈ సందర్భంగా సూచన చేస్తున్నా. వైకల్యాన్ని శాపంగా చూసే ఒక సంప్రదాయక ఆలోచన సరళిని మనం అందరం తీవ్రంగా వ్యతిరేకించాలి. వాళ్ళ అవకాశాలను వైకల్యం కారణంగా నిరాకరించేటువంటి ఒక సంప్రదాయకమైన దృష్టికోణాన్ని కూడా తీవ్రంగా ఖండించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.